ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ విశ్వా నామ సంవత్సరం ఆషాఢ మాసాల్లో వృచ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది వృచ్చిక రాశి వారి కూడా ఎత్తనం వృచ్చికానికి నాలుగో ఇంట్లో ఉన్నటువంటి వాడు రాహు అర్ధాష్టమరావు పంచమంలో శని షష్ఠమలో శుక్రుడు అయితే వృశ్చిక రాశి వారికి మన శని శని కూడా ఉన్నప్పుడు వాడు మార్చి ఇరవై ఎనిమిది నుంచి వెళ్ళిన తర్వాత పట్టు వదిలింది అమ్మయ్య అని పీల్చుకున్నారు ఆ తర్వాత ఏముంది రాహుకైతులు మార్పు జరిగింది అర్ధాష్టమంలో రాహు ఏముందంటే ఇలాగ బ్యాలెన్సింగ్ అవుతున్న టైంలో ఏదో ఒక రకమైన ఇబ్బంది కలుగుతుంది ధనానికి లోటు లేదు అదొకటి ఉత్తనం ఒక ఇంపార్టెంట్ ఉందంటే పరిస్థితులు కొన్ని ఇబ్బంది పెడుతున్నాయి తప్ప ధనానికి లోటు లేదు హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు ధనం ఏదో రకంగా వస్తుంది రుణ రూపంగా రావచ్చు అప్పు రూపంగా రావచ్చు లేకపోతే ఏదో పాతపాకి ఉసువులు అవ్వచ్చు లేకపోతే స్థిరాత్తి కలిసి రావచ్చు ఏదో రూపాయినగా ధనం వస్తుంది వీళ్ళకి క్రయ విక్రయాలు బాగా చేస్తాను నేను అదే చెప్తా రియల్ ఎస్టేట్ వ్యాపారానికి చాలా బాగుంటుంది రుచికి రాశి వారికి రైతాంగానికి కూడా చాలా చాలా బాగుంటుంది రైతాంగం ఏముందంటే వీళ్ళు ఏ ఆ చేతితో ఏ పంట వేసినా సరే పంటకి డోకా ఉండదు ఇప్పుడు చాలా బాగుంది జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో కూడా ఏదైనా విత్తనాలు వెళ్ళినా వాళ్ళకి రైతాంగానికి మంచి బాగానే ఉంటుంది అది కలిసి వస్తుంది రైతుకి కలిసి వచ్చినటువంటి సమయం భూమిలో భూమి ఏం పట్టు నమ్ముకున్న వాళ్ళు భూమిని డెవలప్ చేస్తారు వ్యాపారంలో కూడా చాలా డెవలప్మెంట్ ఉంటుంది అయితే వీళ్ళకి అర్ధాష్టము రాహు తాలిక ఇబ్బంది ఏమిటి చెప్పాలి కదా అర్ధాష్టములో రాహు అది కొంపు ఇల్లు కొంపు ఇల్లు ఆ కొమ్ములో శనిటువంటి వాడు తెలుసు కదా ఎంత ప్రేమగా బాగా ఇస్త్రీ చేసాడో చూశారు కదా మధ్యకాలంలోనే అలాగా ఈ రాహు అనేవాడు ఏముందంటే ఆ ఇస్త్రీ మాట్లాడటం మాటాడతాడు అనమాట జాగ్రత్తగా మరతెట్టి మీ చేతికి అందిస్తాడు అంటే పరిస్థితులని ఏ విధంగా ఉన్నా చూడండి ఎవరిని నమ్మకండి అనవసరంగా కొన్ని కేసుల్లో ఇరకాటంలో పడతారు చాలా ఇంపార్టెంట్ విషయం వృత్క రాసి వారికి అనవసర విషయాల్లో కలగజేసుకోవడంలో కొన్ని ఇబ్బందులు పాలవుతారు ఏమండి మాది నరేంద్ర మోడీ గారు రాసి అంటే మాకు భయం ఏముందండి అంటారు తప్ప నరేంద్ర మోడీ అయినా ఒకటే ఎవరికైనా ఒకటే ఆయనకైనా ఒకటే ఎవరికైనా గోచారం ఉన్నది ఒకటే గోచారంలో వాళ్ళకి ఏం మార్పు ఉండదు సెవెంటీ పర్సెంట్ అనుభవించ తప్పదు నమ్మక ద్రోహం అంటే నమ్మక ద్రోహమే ధనం అన్యాగ్రాంతం అంటే అన్యాక్రాంతమే మనసు భీతి చెంది భీతి చెందడమే ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి కొంత ఇబ్బంది కలిగినప్పటికీ కూడా మంచి మార్కులతోనే ఉత్తీర్ణులయ్యారు దగ్గర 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 చాలా కష్టపడ్డారు అలాగే నిరుద్యోగులకి అవకాశాల దగ్గరికి వచ్చి ఉపాధి అవకాశాల దగ్గరికి వచ్చి కూడా జారిపోయి వచ్చే జారిపోయేలేవా కానీ బాగుంది కదా మంచి మెడిట్ స్టూడెంట్లు కదా ఎందుకు జారిపోయి విదేశీ ప్రయత్నాల్లో వేసాలు ఆగిపోయి ఎందుకు ఆగిపోయి ఒకసారి అనేది మీరు పరిశీలించుకున్నారా ఎన్నిసార్లు విదేశీ ప్రయత్నాలు క్యాన్సిల్ అయ్యాయి ఆగిపోయి వెళ్దా వెళ్దాం అన్నది కూడా వెళ్ళాక పరిస్థితి అయిపోయి రావలసిన రుణం రాలేదు తీరవలసిన బాకీలు తీర్చాలి ఒత్తిళ్ళు పెరిగాయి ఇవన్నీ అవునా కాదా ఇవన్నీ నిజమైనప్పుడు రుచికి రాసి వారి పరిస్థితి ఎలా ఉందో ఆలోచించండి జాగ్రత్తగా ఆలోచించండి విద్యార్థులకి కొద్ది జ్ఞాపక శక్తి నశిస్తుంది అలాగే నిరుద్యోగులకి ఉపాధి అవకాశం దగ్గరికి వచ్చే విదేశీ ప్రయత్నాల్లో వేసాల ఇబ్బందులు పడ్డాయి ఇవన్నీ కూడా ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే పరిస్థితి లేని గోచారం జాగ్రత్తగా ఉండాలంటే తిరవారము అంటే శనివారం నాడు ఆ స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రదక్షిణ చేసి ఆలయాన్ని కనీసం ఆలయానికి వెళ్ళి ఆయన్ని దర్శనం చేసుకున్నట్టుగా అయితే కనీసం తిరుపతి వెళ్ళలేకపోయినా తిరుపతి వెళ్ళాల లేదు మీ ఊళ్ళో మీ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ శ్రీనివాస స్వామి వెంకటేశ్వర స్వామిని మీరు మనసారా ఆ కనులతో దర్శనాన్ని దర్శించుకొని ఆ రోజు ఆయన పేరు మీద ఉపవాస దీక్ష కానీ ఒంటిపూట దీక్ష అల్పాహార దీక్ష ఉపవాసం కానీ అల్ప అల్పాహారం అంటే కడుపు ఆకలికి చెప్పుకోకుండా ఏదో ఒక ఆహారాన్ని ఒక ఫోటో తీసుకొని ఆయన జ్ఞానం చేసుకొని ఆయన మీద నమ్మకం పెట్టుకొని మీరు అయితే మీ గోచారం చాలా బాగుంటుంది మీ గ్రహక్తి గ్రహంలో ఉన్నటువంటి దోషాలు కూడా పోతాయి మళ్ళీ తిరిగి మరో ఏడు ముందుకు వస్తాను అంతవరకు సెలవు ఓం